ఈ సమయంలో జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలమ్మా, శరణ్యతో నేను మాట్లాడి వస్తాను అని అనన్య శరణ్య రూమ్లోకి వెళ్తుంది. శరణ్య ఏడుస్తూ ఉంటే శరణ్య శరణ్య అని పిలుస్తూ ఉంటుంది. శరణ్య అనన్య వైపు చూడగానే, ఏంటే నువ్వు చేసిన పని? పెళ్ళయి 10 రోజులైనా కాలేదు, అత్తారింటి నుంచి పుట్టింటికి రావటమేంటి అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఆయన సంతోషం కోసం నేను గడప దాటి రాక తప్పలేదక్కా అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు రాసిన లెటర్తో మరిది గారి జీవితం ముంచేసినట్లయింది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటక్కా నువ్వనేది, నా వల్ల ఆయన జీవితం ముంచేయడం ఏంటి? ఆయన బాగుండాలని కదా నేను లెటర్ రాసింది అని శరణ్య అంటూ ఉంటుంది. ఆయన బాగుండాలని లెటర్ ఎక్కడ రాసావే? ఆయన మగాడే కాదు సంసారానికి పనికిరాడని నోటికొచ్చిన మాటలన్నీ కూడా రాసావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. అయ్యో నేను అలా ఎందుకు రాస్తానక్కా అని శరణ్య అంటూ ఉంటుంది. నువ్వే కదనే ఆ లెటర్ రాసింది, నేను కూడా ఆ లెటర్ను చదివాను కదా అని అనన్య అంటూ ఉంటుంది. దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను అలా లెటర్ రాయలేదక్కా. ఆయనను ప్రాణంగా ప్రేమించాను, ఆయనతో కలిసి జీవితం పంచుకోవాలనుకున్నాను. అలాంటప్పుడు ఆయన సంసారానికి పనికిరాడని అలాంటి విషయాలు నేనెందుకు రాస్తాను అని శరణ్య అంటూ ఉంటుంది. కరెక్టే శరణ్య, నీ మనసులో ఉన్న బాధ ఆవేదన నీ మనసులోనే ఉంచుకుంటావని కనీసం అమ్మా నాన్నలకు కూడా చెప్పవని నాకు తెలుసు. అలాంటప్పుడు నువ్వెందుకు లెటర్ రాస్తావన్న అనుమానం నాకు కూడా వచ్చింది. మరి ఆ లెటర్ని ఎవరు రాసుంటారు అని అనన్య శరణ్యను అడుగుతూ ఉంటుంది. అవన్నీ నాకు తెలియదక్క, ఆయన నా మొహం చూడటం ఇష్టం లేదు అన్నారు, నన్ను ఇంట్లో నుంచి బయటికి పొమ్మన్నారు, అందుకే నేను గడప దాటి ఇంట్లో నుంచి బయటికి రావాల్సి వచ్చింది. ఆ నాటు మందు కారణం వల్ల ఆయన భయపడిపోయారు, నా మొహం చూడటానికి కూడా అసహ్యించుకుంటున్నారు. అలాంటప్పుడు నేను ఆ ఇంట్లో ఎలా ఉండగలనక్క? ఆ ఇంట్లో నా పరిస్థితి ఏంటో నీకు మాత్రమే తెలుసు అని శరణ్య అంటూ ఉంటే, అదే కదా నాకు కూడా ఉపయోగపడుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు నేను ఆ ఇంట్లో ఉండి నేను ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని ప్రేమగానే విడిపోదామని ఆ ఇల్లు గడప దాటాల్సి వచ్చిందక్క అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. అయితే ఆ లెటర్ ఎలా మారిపోయి ఉంటుంది? నువ్వు రాసిన లెటర్ వల్ల మరిది గారు బాధపడటం వదిలేసి నువ్వు రాసిన లెటర్ని ఇలా మార్చేసి నిన్ను బ్లేమ్ చేసినట్టున్నాడు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆయనది అలాంటి బుద్ధి కాదక్క అని శరణ్య చెప్తూ ఉంటుంది. నీలాంటి పద్ధతైన అమ్మాయి భార్యగా వస్తే సంతోషపడాలి కానీ నీలాంటి దాన్ని పాములాగా కాటేయాలని చూస్తున్నాడు అని అనన్య చెప్తూ ఉంటే, అక్క ఆయన లాంటి వాడు కాదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. కానీ మరిది గారికి నువ్వంటే ఇష్టం లేదు కదా, ఇష్టం లేని నిన్ను మళ్ళీ తిరిగి ఇంట్లోకి రానివ్వటం ఇష్టం లేకే లెటర్ని మార్చేసి ఇలా డబల్ ప్లే చేస్తున్నారు, డ్రామా ఆడుతున్నారు, గేమ్ ఆడుతున్నాడు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆయన దృష్టిలో నేను తప్పు చేసిన దాన్ని కాబట్టి ఆయన నాకు ఇలాంటి శిక్ష వేయాలనుకున్నట్టున్నారు, అందుకే నన్ను ఇలా శిక్షించాలనుకుంటున్నారు. ఆయన వేసిన నిందను కూడా నేను సంతోషంగా భరిస్తాను అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క, ఈ నిందను కూడా నేను భరించడానికి సంతోషంగా అంగీకరిస్తున్నాను. ఇక నువ్వు ఎప్పటికీ ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు అని శరణ్య తలపై అనన్యతో ఒట్టు వేయించుకుంటుంది. చివరికి అమ్మా నాన్నలకు కూడా చెప్పొద్దు అని శరణ్య చెప్తూ ఉంటే, నువ్వు నిందను భరించడానికి రెడీగా ఉన్నావన్నమాట అని అనన్య అంటూ ఉంటుంది. అవునక్క అని శరణ్య చెప్తూ ఉంటుంది.
నేను వేసిన విత్తనానికి సరిగ్గా కరెక్ట్గా నువ్వు ఆద్యం పోస్తున్నావు శరణ్య అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే శరణ్య, నువ్వు చెప్పిన విధంగానే ఈ విషయం ఎవరికీ చెప్పను, చివరికి అమ్మ నాన్నలకు కూడా చెప్పను, అలా అని నీకు మాటిస్తున్నాను అని అనన్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు దర్శన్ ఒంటరిగా కూర్చొని లెటర్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే రోహిత్ దర్శన్ దగ్గరికి వస్తాడు. రేయ్ దర్శన్, ఈ ఇంట్లో ఏదో తప్పుగా జరుగుతోందనిపిస్తుంది. శరణ్య అలాంటి అమ్మాయి కాదురా, ఒకసారి శరణ్య గురించి పాజిటివ్గా ఆలోచించు. నువ్వు ఒప్పుకుంటే శరణ్యతో నేను మాట్లాడతాను అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఇప్పుడు శరణ్య దగ్గరకు వెళ్ళి దర్శన్ నువ్వు అనుకున్నలాంటి వాడు కాదు, వాళ్ళలో మెట్టారుంది, కావాలంటే ఒక వారం రోజులు కాపురం చేసి చూడు అని చెప్తావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అది కాదురా దర్శన్ అని రోహిత్ అంటూ ఉంటాడు. అసలు ఆ పేరు వినటానికే నాకు అసహ్యంగా ఉంది. లెటర్లో తను అది కాకుండా ఇంకేదైనా రాసుంటే నా మనసులో ఆలోచన వేరేలా ఉండేది. కానీ తను లెటర్లో అలా రాయటం వల్ల నా మనసు పూర్తిగా విరిగిపోయింది. తను నన్ను వదిలించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు పట్టిన దరిద్రం వదిలిపోయింది అనుకుంటున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అది కాదురా, ఎందుకో నిన్ను చూస్తూ ఉంటే మొదటి నుంచి నువ్వు ఆ అమ్మాయిని వదిలించుకోవాలని చూస్తున్నట్లే అనిపిస్తుంది అని రోహిత్ దర్శన్ను అంటూ ఉంటాడు. అన్నయ్య, ఆ శరణ్య నన్ను చాచిపెట్టి చెంప మీద కొట్టి వెళ్ళిపోయింది. నువ్వు చాచిపెట్టిన ఆ చేతికేమైనా అయిందేమోనని చూస్తున్నావు, కానీ నా చెంపకేమైనా అయిందేమోనని చూడట్లేదు అని దర్శన్ అంటూ ఉంటే, ఆ అమ్మాయి మనస్తత్వం వేరురా, ఆ అమ్మాయి అలా చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లీలావతి వచ్చి, నాన్న రోహిత్ నువ్వు ఆగుతావా? దర్శన్ శరణ్య విషయంలో మాట్లాడిన మాటలన్నీ కూడా నిజమే. ఆ శరణ్య దర్శన్ జీవితంలోకి అనవసరంగా వచ్చింది అని లీలావతి చెప్తూ ఉంటుంది. నువ్వు కూడా ఏంటమ్మా శరణ్య గురించి అలా ఆలోచిస్తున్నావు అని రోహిత్ లీలావతిని అంటూ ఉంటాడు. శరణ్య మంచిదని చెప్పి ఇన్ని రోజులు నేను కూడా నమ్మాను. శరణ్య ఏంటో లెటర్ రాసి వెళ్ళిన అప్పుడే శరణ్య గురించి అర్థమైపోయింది. తన గురించి నువ్వు కూడా ఎక్కువగా ఆలోచించకు రోహిత్ అని లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోహిత్ బయటికి వచ్చి అనన్యకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటండి ఫోన్ చేశారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. అక్కడ పరిస్థితి ఏంటి అనన్య అని అడుగుతూ ఉంటే, శరణ్య ఎంత అడిగినా కూడా నోరు విప్పట్లేదండి అని అనన్య చెప్తూ ఉంటుంది. పోనీ నన్ను అక్కడికి రమ్మంటావా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. మీరెందుకండి, శరణ్యకు చిన్నప్పటి నుంచి నేనే క్లోజ్, నాకు చెప్పట్లేదంటే మీకు మాత్రం ఎలా చెప్తుంది? ఏదో ఒకలా నాకు సాధ్యమైనంత వరకు శరణ్య నుంచి ఏదో ఒక విషయం తెలుసుకుంటాను అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య అని రోహిత్ ఫోన్ కట్ చేస్తాడు. అమ్మ నా హస్బెండు వీళ్ళిద్దరినీ కష్టపడి విడగొడితే నువ్వు కలపాలని చూస్తున్నావా? నువ్వు ఇక్కడికి వస్తే నా ఆటలు ఎలా సాగుతాయి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక నుంచి విభజించు పాలించు అన్నదే నా స్లోగన్ అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు దర్శన్ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక ఆనంద కూడా తన రూమ్లో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య దర్శన్ ఫోటోను బయటకు తీస్తూ ఉంటుంది. ఏమండి, నేను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించాను. మీరు నేనంటే ఇష్టం లేదని అమ్మా నాన్నలకు చెప్తూ ఉంటే నా గుండె కోస్తున్నట్లు అనిపిస్తుందండి. చాలా సంబరంగా మీతో పెళ్లి చేసుకున్నానండి. మీతో ఎంతో జీవితాన్ని ఊహించుకున్నానండి. అదంతా కూడా చేదు వాస్తవాలని, మీతో నేను కలిసి ఉండటం జరగదని తెలుసుకొని నేను మీకు దూరంగా వచ్చేసానండి. మీతో సంతోషంగా జీవితాన్ని పంచుకునే రోజు వచ్చిందని ఎంతగానో సంతోషపడిపోయాను. కానీ అది ఎప్పటికీ నెరవేరదని అర్థమైపోయింది. అందుకే నా జీవితాన్ని మీ నుంచి బయటికి తీసుకొచ్చేసానండి. ఇక మీరు ఎక్కడ ఉన్నా కూడా సంతోషంగా ఉండాలి. మీ జ్ఞాపకాలు కూడా నా దగ్గరకు రాకూడదండి అని శరణ్య దర్శన్ ఫోటోలను చించివేస్తూ ఉంటుంది. ఇక ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు రాజేశ్వరరావు ఆనంద దగ్గరకు వెళ్ళి, ఆనంద, ఎంతకాలం మనం ఇలా మౌనంగా ఉంటాం? సమస్యకు ఏదో ఒక పరిష్కారం చూడాలి కదా అని అంటూ ఉంటాడు. అవును ఆనంద, ఆ శరణ్య దర్శన్ జీవితంపై మాయని మచ్చ వేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అలాంటి శరణ్యకు నువ్వు ఏదో ఒక శిక్ష వేయాలి, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. నువ్వు మాత్రమే శరణ్యకు సంబంధించి నిర్ణయం తీసుకోగలవు ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఈ కుటుంబానికి సంబంధించి ఎప్పుడూ కూడా నువ్వు సరైన నిర్ణయమే తీసుకుంటావు కదా. ఇప్పుడు దర్శన్ విషయంలో కూడా సరిగ్గా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో అమ్మా, దర్శన్ జీవితం బాగుండాలి అని కోటేశ్వరరావు కూడా చెప్తూ ఉంటాడు. నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను బావగారు అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఆ నిర్ణయం అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఈ ఇంటికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది కరెక్ట్గానే ఉంటుందని మీరంతా ఎలా నమ్ముతున్నారో దర్శన్ విషయంలో కూడా నేను తీసుకున్న నిర్ణయం కరెక్టేనని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నా నిర్ణయాన్ని అంగీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఏంటి ఆనంద, ఆ లెటర్ చూసి కూడా అలా అంటున్నావు అని రాజేశ్వరరావు అంటూ ఉంటే, ఆ లెటర్లో ఉందంతా నిజమే అంటారా? అలా శరణ్య రాసిందని మీరు నమ్ముతున్నారా? కళ్ళతో చూసింది ప్రతిదీ నిజమని నమ్మితే మనసు అంగీకరించదండి. జరిగిన వాస్తవం ఎప్పుడూ మన కళ్ళకు కనిపిస్తూ ఉండదండి. వాస్తవం ఏంటో మనమే తెలుసుకోవాలి. శరణ్యను మనమంతా చూసి ఆలోచించే కదా శరణ్యను మన ఇంటి కోడలుగా తీసుకువచ్చుకుంది. అలాంటి శరణ్యను మనం నమ్మేది ఈ మాత్రమేనా? ఏదో లెటర్లో పిచ్చి గీతలు ఉన్నాయి కదా అని మనమంతా అవే నిజమనుకుంటే ఎలా అని ఆనంద కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఇదంతా దర్శన్ వింటూ చిరాకు పడుతూ ఉంటాడు.